すご,ごい दो दो ना गम्मल को गणना कर हास हो रहा है जब सुविधा जब प्रिय प्रिय के तो 10 संविधान 10 संविधान निरंजना भारत ना गम्मल को गणना कर कार्ड काला मनोज <laughs> <पार देड़ा। laughs> <laughs> <laughs> <ही जाद> <laughs> अला <laughs> <andinda कटिका> ఫస్ట్ వచ్చిన వెంటనే గెస్ట్ వచ్చారు అంటే కాదండి మా ఊరు నేనే మా ఊరికి వస్తే గెస్ట్ కాదు అన్నారు సో ఐ వాస్ వెరీ వెరీ హ్యాపీ టు కమ్ హ్యూమ్ అండ్ ఆల్మోస్ట్ వన్ ఇయర్ అవుతుంది ఇక్కడ మీరా కూడా కలిసి బికాస్ భగవన్ కేశ అప్పుడు కలిసి నా తర్వాత ఎంతో ఆనందంగా ఉంది అండ్ ఎస్పెషలీ ఈ స్టోన్స్ ఎక్కడైతే నాకు గుర్తుంది తాతగారు ఏ పండుగ వచ్చినా మా ఇంట్లో వెళ్ళి ఉన్నా మేము షాపింగ్ కోసం నన్ను తీసుకొచ్చేవాడిని ఈ రోడ్లోనే సో ఇప్పుడు ఇంకా మీరందరూ ఎవరైతే ఒంగోలు ఉన్నారు షాపింగ్కి ఏ పండగైనా అసలు మనకి ఒంగోలు అయితే ఈవెంట్స్ వరుసగా ఏదో ఒకటి ఉంటూనే ఉంటుంది సో క్రిస్మస్ అయినా న్యూ ఇయర్స్ అయినా పండుగలు ఎంతో ఎన్నో సో అదన్నిటికీ కూడా చక్కగా షాపింగ్ చేసుకొని కూర్చొని చూస్తాగి ప్రశాంతంగా షాపింగ్ చేసుకోవడానికి ఐ థింక్ సౌత్ ఇండియా షాపింగ్ మాల్ ఈస్ ది రైట్ ప్లేస్ అండ్ ఇక్కడ పిలిచినందుకు నాకు ఎంతో ఆనందంగా ఉంది అండ్ తాతగారు కూడా ఉన్నారు సో తాతగారు తాత జ్ఞాపకాలు ఉంటాయి గుణముట్టుగా తగ్గింది అని షాపింగ్ అప్పుడు సో ఐమ్ వెరీ వెరీ హ్యాపీ అందరూ వచ్చి షాపింగ్ చేయాలి వేరే వేరే కలెక్షన్స్ ఉన్నాయి గుర్తుంది ఎందుకంటే ఎప్పుడు ఎస్పెషలీ ఒంగూరులో ఉన్నప్పుడైతే మీరు హైదరాబాద్కి వెళ్ళి షాపింగ్ చేసేవాళ్ళం చెన్నైకి వెళ్ళి షాపింగ్ చేసేవాళ్ళం బట్ మనకు అనుకూలంగా ఊర్లోనే ఉండేటట్టుగా మంచి క్వాలిటీతో మంచి వెరైటీస్తో సౌత్ ఇండియా షాపింగ్ మాల్ ఇస్ కానీ అందరు రావాలి అండ్ ఇంకా చాలా స్టోర్స్ సౌత్ ఇండియా షాపింగ్ మాల్ ఓపెన్ చేయాలని అనుకూలంగా కోరుకుంటున్నాం థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ He wrote a special a wedding catalog. Uh, catalog, uh, catalog uh, golden threads. So I got collection of these, it was started. Very nice. అందరికీ నమస్కారాలు చాలా సంతోషం ఈరోజు ఒంగోలులో సౌత్ ఇండియా షాపింగ్ మాల్ని మనం ఇక్కడ ఓపెన్ చేసుకున్నాం ఇది థర్టీ నైన్త్ షాపింగ్ మాల్గా ఒంగోలులో ఓపెన్ చేసుకోవటం చాలా సంతోషం వాళ్ళకి వెంకటేష్ రాజు గారు ప్రసాదరావు గారు వాళ్ళ ముగ్గురు పార్ట్నర్స్ తోటి దిగ్విజయంగా ముప్పై ఎనిమిది షోరూములు పెట్టుకొని అదేవిధంగా ముప్పై తొమ్మిదో షోరూమ్లు ఒంగోలు పెట్టుకోవటం అందరి తరఫున వాళ్ళకి అభినందనలు తెలియజేస్తున్నాం అందులో దీంట్లో ముఖ్యం ఏంటి అంటే దగ్గర దగ్గర ఒంగోలు వాళ్ళకే రెండు వందల యాభై మందికి అకామిడేషన్ చేయటం ఈరోజు మేము ఒంగోలులో ఇంతకుముందు కూడా ఒక రెండు మూడు ఇట్లే మాల్స్ కూడా ఓపెన్ చేసాం ఓపెన్ చేసిన దాంట్లో ఒంగోలు వాళ్ళకు కూడా ఈరోజు ఒక్కో దగ్గర రెండు వందల యాభై రెండు వందల మందికి వాళ్ళకు ఉద్యోగ అవకాశాలు రావటం అనేది ఈరోజు అది ఒక మంచి ఆలోచన అని చెప్పి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం కాబట్టి ఇలాంటివన్నీ కూడా స్టేజ్ వైజ్గా ఈరోజు ఇరవై ఐదు వేల ఎస్ఎఫ్టీలో ఈ సౌత్ ఇండియా షాపింగ్ మాల్ని ఇక్కడ పెట్టారు దీంట్లో సామాన్య కాడి నుంచి పెద్దవాళ్ళ దాకా ఎవరు తగ్గట్టుగా వాళ్ళకి బట్టలు ఉండేటట్టుగా ఈరోజు శారీస్ లేడీస్ అయితే ఏమి జెంట్స్ అయితే అన్నీ కూడా ఉండే విధంగా రోజు ఇక్కడ మాల్ పెట్టడం వాళ్ళు ఒక మంచి సంకల్పంతో మన ముగోళ్ళు ప్రజల మీద ఒక ఆలోచనతో వాళ్ళంతా కూడా ఎంతో ఇన్వెస్ట్ చేసి ఇక్కడ వాళ్ళు పెట్టారు తప్పకుండా కూడా ఇది బాగా సక్సెస్ అవుతుందని చెప్పి నేను ఇంగోళ్ళలో బాగా పొటెన్షియల్ ఉందని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నా కాబట్టి భవిష్యత్తులో కూడా తప్పకుండా మా నేను కానీ మా విజయ్ కానీ మేము ఎవరైతే ఉన్నామో అందరం మా పూర్తి సహకారం ఉంటుంది పీస్ఫుల్గా వ్యాపారాలు జరుగుతాయి తప్పకుండా ఈ ఏదైతే వాళ్ళు ఉద్దేశంతో పెట్టారో అది సక్సెస్ఫుల్గా జరగాలని ఆ భావంతులు కోరుకుంటున్నా కాబట్టి వాళ్ళు పెట్టిన ఈ థర్టీ నైన్లు తప్పకుండా కూడా అన్నిట్లో బెస్ట్ షాపింగ్ మాల్గా కూడా కలెక్షన్ కూడా రావాలని ఈ సందర్భంగా కోరుకుంటూ వాళ్ళందరూ కూడా బెస్ట్ విషయస్ తెలియజేస్తారు థ్యాంక్ యూ థ్యాంక్ యూ